ఈరోజు మా మానవీయ ఐక్య సేవ అసోసియేషన్ ఆశ్రమం కాడికి మరి బ్రైట్ స్వచ్ఛంద సేవా సంస్థ బ్రైట్ స్వచ్ఛంద సేవా సంస్థ సెక్రటరీ గారు జయశ్రీ గారు వచ్చారు. ఈ జయశ్రీ గారు వచ్చి మరి ఇక్కడ ఉన్నటువంటి వాస్తవ ఎలా పరిస్థితులు చూసి వృద్ధ వృద్ధాశ్రమంలో ఉన్న వారికి, అలాగే ఫిజికల్గా ఇబ్బంది పడే వాళ్ళకి కొంచెం సేవా సంస్థ తరపున మొట్టమొదటిగా ఏదో చేయాలని చెప్పేసి ఇమీడియట్లీ బ్లడ్ షీట్లు, బ్లాంకెట్స్, అలాగే బిస్కెట్స్ ఇవ్వడం జరుగుతుంది. వారు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేతునిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకా మున్ముందు ఇటువంటి పరిచర్య కార్యక్రమాలు మాకు చేతునివ్వాల్సినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి కాబట్టి మనం రిక్వెస్ట్ చేస్తూ వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ముందుగా అందరికీ మా బ్రైట్ స్వచ్ఛంద సేవా సంస్థ తరపు నుంచి అందరికీ నమస్కారాలమ్మా. ఈరోజు మా బ్రైట్ స్వచ్ఛంద సేవా సంస్థ తరపు నుంచి ఇక్కడ మానవీయ ఐక్య సేవ అసోసియేషన్ వారు ఈ యొక్క వృద్ధాశ్రమాన్ని నాలుగు సంవత్సరాలుగా నడిపిస్తూ ఉన్నారు. నిజంగా మేము ఇక్కడికి వచ్చి సందర్శించినప్పుడు వీళ్ళ దయనీయ పరిస్థితులు, ఇంత దయనీయ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళని ఈ అసోసియేషన్ వాళ్ళు ఇంతగా సేవ చేస్తూ వీళ్ళకి వాలంటరీగా పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మన అందరి తరపు నుంచి కూడా వీళ్ళకి ధన్యవాదాలు తెలియపరు. శ్రీనివాసరావు గారు ఇక్కడ చాలా సేవ చేస్తున్నారు. ఆయన యొక్క సేవను గుర్తించి నిజంగా మేము అందరం గర్వపడుతున్నాము. అలాగే ఇక్కడ ఈయనకి సహకరించి వాలంటీర్గా పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు మేము వచ్చినప్పుడు మమ్మల్ని చాలా బాగా చూస్తున్నారండి శ్రీనివాసరావు గారు అని చెప్పారు. సో అందరికీ కూడా నేను నిజంగా శ్రీనివాసరావు గారికి మన అందరి తరపు నుంచి, అలాగే బ్రైట్ స్వచ్ఛంద సేవ ఇలాంటి వారికి మనం చేసే దాంట్లో ఎంతో కొంత మనము సహాయం చేయాలని, మరియు కొంతమంది ఈ యొక్క సేవను గుర్తించి శ్రీనివాసరావు గారు చేస్తున్నటువంటి కార్యక్రమంలో మనం కూడా ఒక భాగస్వాములుగా అవ్వాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరిని మా బ్రైట్ స్వచ్ఛంద సేవా సంస్థ తరపు నుంచి కోరుతున్నాను. ధన్యవాదాలు.
Thank you thank you.
ఈరోజు మనకి ఇక్కడ ఈ బెడ్షీట్లని అలాగే ఈ బిస్కెట్స్ని మనకి స్పాన్సర్ చేసిన వాళ్ళు Mister and Missus Sudeepti Kaushik and Anusha Jeevan families వాళ్ళు వాళ్ళ పెద్దలైనటువంటి సత్యం మాస్టారు సత్యనారాయణ మూర్తి గారు అలాగే రామ్మోహన్ రావు గారు వాళ్ళ జ్ఞాపకార్థం సందర్భంగా జ్ఞాపకం చేసుకుంటూ వారి విషయంలో వాళ్ళు మరి ఒకసారి వారి పెద్దల జ్ఞాపకం చేసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించమని మా బ్రైట్ స్వచ్ఛంద సేవా సంస్థకి స్పాన్సర్ చేయడం జరిగింది. సో శ్రీనివాసరావు గారు మాసా అసోసియేషన్ వారికి మేము మా తరపు నుంచి, మా బ్రైట్ స్వచ్ఛంద సేవా సంస్థ తరపు నుంచి, అలాగే సుదీప్తి అండ్ అనుష ఫ్యామిలీస్ తరపు వాళ్ళకి కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ మా బ్రైట్ స్వచ్ఛంద సేవా సంస్థ తరపు నుంచి ధన్యవాదాలు తెలియపరచుకుంటాం. Thank you.